Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, రెండింతలుగా మేలు చేస్తానని దేవుడు సీయోను నివాసులకు వాగ్దానం చేస్తున్నాడు. ఆ ప్రకారంగానే ఆయన బంధకాల్లో, శ్రమల్లో పడి ఉన్న వారికి ఆయన మరలా రెండంతలుగా వారిని ఆశీర్వదిస్తానని అంటున్నాడు. యోబు తన జీవితంలో పొందిన శ్రమలు, బాధలు ఎన్నో మనకు తెలుసు. అయినప్పటికీ అతడు తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అందుని బట్టి దేవుడు అతన్ని రెండింతలుగా ఆశీర్వదించాడు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం ప్రకారంగా, యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. అవును, యోబు బహుశ్రమలు, వేదనలు అనుభవించినప్పటికీ అతడు తన విశ్వాసాన్ని, తన ప్రార్థనా జీవితాన్ని కోల్పోలేదు. తనను ఎంతగానో బాధించిన తన స్నేహితుల కోసం ప్రార్థించాడు. అందును బట్టి దేవుడు అతన్ని రెండంతలుగా దీవించాడు. కనుక పిల్లరా, మనము దేవుని యందు నిరీక్షణ, విశ్వాసము, ప్రార్థనా జీవితము కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మనలను రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.